Welcome back to our channel. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. ఈరోజు టిఫిన్కి వచ్చేసి నేను పూరి ఆనియన్ కుర్మా అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఆనియన్ కుర్మాకైతే స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకున్నా.
ఆనియన్ కుర్మా అని ఏమంటారు ఇంకో ఇంకో భాష, ఇంకొకటి కూడా ఉంది పేరు, చింతామణి చట్నీ కూడా అని అంటారంట దాన్ని.
బొంబాయి చట్నీ అంటారు. ఏమబ్బా నాకు తెలియదు. అవునా?
నేను యూట్యూబ్లో చూస్తుంటే మొన్న వచ్చింది, చింతామణి చట్నీ కూడా అని అంటారంట.
చూడు ఒక్కదానికి ఎన్ని పేర్లు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందండి.
చింతామణి చట్నీ అని వచ్చేసి ఇక్కడ సైడ్ ఎక్కడ
ఇక్కడ మన సైడ్ అయితే బొంబాయి చట్నీ, అదే ఆనియన్ కుర్మా అంటారు.
బొంబాయి చట్నీ ఆనియన్,
ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు
రావులపాలెం ఆ ఏరియాలో చింతామణి చట్నీ అంటారంట.
అలాగే శనగపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా నేను పొటాటో అయితే ఉడకపెట్టుకున్నాను. అందులోకి కొద్దిగా ఒకటైతే వేసుకున్నానండి, చిన్నవైతే రెండు. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ తొందరగా మగ్గడానికి అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మిక్సీ జార్కి అయితే పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే పట్టుకుందామండి. కొద్దిగా అల్లం, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్. ఇలా ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకుందామండి.
ఇక్కడ ఆలు అయితే పొట్టు అయితే తీసుకుంటున్నానండి. చిన్నవి అయితే రెండు తీసుకున్నాను నేను, పెద్దదైతే ఒకటైతే చాలండి. ఇది వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. మనకు లేదు ఆనియన్, ఇది పొటాటో లేదు మన ఇంట్లో అంటే ఉత్త ఆనియన్ కర్రీ కూడా చేసుకోవచ్చు పూరీలకి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అయితే మనము అందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాం కదా, కొద్దిగా కొద్దిగా వేసుకుందామండి, చూసి వేసుకుందాం తర్వాత మళ్ళీ. అలాగే ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు. ఇప్పుడు ఇందులోకి అయితే సరిపడినంత వాటర్ అయితే వేసుకుందామండి, గ్రేవీకి సరిపడినంత. ఇది కుర్మా వచ్చేసి కొద్దిగా వాటర్ లిక్విడ్ లాగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడైతే స్మాష్ చేసుకున్న ఆలు అయితే వేసుకుంటున్నానండి. ఇది కొంతసేపు కుక్ అవ్వాలి. ఇప్పుడు కుర్మాలోకి వేయడానికి కొద్దిగా శనగపిండి అయితే తీసుకున్నానండి. అందులోకి వాటర్ అయితే వేసుకోవాలి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే శనగపిండి కలుపుకున్నాం కదండి, వాటర్ అయితే వేసుకుందాము కొద్ది కొద్దిగా. ఏమైనా ఉండలు ఉంటే ఇక్కడ వచ్చేస్తాయి. శనగపిండి వేసిన తర్వాత అలానే వదిలేయకూడదండి, ఒక రెండు నిమిషాలు అలానే కలపాలి, లేదంటే మనకు ఉంట కట్టిపోతుంది. ఇంకా చివరిగా అయితే కొంచెం జీలకర్ర పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. అంతే అయిపోతుంది, మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడైతే పిండి అయితే తడుపుతున్నానండి. మైదా పిండి తీసుకున్నా, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా వాటర్ వేసుకొని ఇంకా పిండి తడుపుకోవాలండి, చపాతీ పిండిలాగా. ఇంకా సౌండ్ వస్తుందా పిల్లలు సైలెంట్గా? నాలుగు. ఇక్కడైతే పూరీలు అయితే తిప్పుతున్నానండి. ఇంకా నూనె కూడా పెట్టేసుకున్నాను. ఒక పక్క స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా పూరి అయితే వేసుకున్నానండి. ఇక్కడ కరెంట్ అయితే పోయిందండి ఇప్పుడే.
మళ్ళీ ఐదు కిలో టెన్ కిలో ఒకటి ఒకటే ఆడేసుకుంటున్నారు.
ఇది ఓన్లీ మైదా పిండి వేసి ఇట్లా వైపు టిష్యూ పేపర్
అట్లా వత్తితే బొక్క పడతాయి.
ఇది ఒక్కడే కాలుస్తాను. ఇంకా తినైతే తర్వాత
మీరు కూడా ఇప్పుడు పూరీలేనా బాబాయ్? మీరు కూడా పూరీలేనా?
మీరు కూడా
మేము కాదు, మా పెద్దమ్మ వాళ్ళు పూరి.
మీ పెద్దనాయన వచ్చినాడు కదా.
కిందలేమో. కిందలే.
బ్లాక్ బాస్టర్ ఉంటుంది. ఓ
చింటూ, చింటూ కర్రీ తింటావా?
మ్మ్, తింటాడు.
చింటూ దా, కూర తింటావా?
పూరి తింటావు కదా?
తింటావా కర్రీ?
Ready ready.
రాలేదు.
కరెంట్ వచ్చిందిలే.
చట్నీ చేయలేదా?
Ya
చట్నీ చేయలే. ఏ రుతురా విశ్వ
తెలియ.
విశ్వ
హలో.
అరసద్దు వీడియోలో చింటుకి చింటుదా చింటు లాస్ట్ చిన్న పిల్లడు కదా. చూడు చింటు చాలా అమ్మా.
తీసుకో.
నిదానంగా నిదానంగా.
కాలు మీద కాలేసుకుని తింటున్నాడు.
చింటు బాబుకి ఏంటి నచ్చత్రా?
రే కంకాయ.